మరలా ఒక ఎక్సలెంట్ ప్రాపర్టీ ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు మా దగ్గర ప్రాపర్టీ కొంటే ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా మీ ప్రాపర్టీ అమ్మదా అమ్మాలనుకుంటే లేదా లాభంకైనా అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీ అమ్మడానికి ఖచ్చితంగా చాలా హార్డ్గా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం.
ఫ్రెండ్స్, ఇతను మా కొలీగ్ మహేష్ అండ్ నేను, నా పేరు అస్లాం. మేము రియల్ ఎస్టేట్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మేము భీమిలి బీచ్ దగ్గర ఉన్నాం. యాక్చువల్గా మేము ఒక ప్రాపర్టీ చూడడానికి వచ్చామన్నమాట. ప్రాపర్టీ చూడడానికి వచ్చి భీమిలి బీచ్కి ఎందుకు వచ్చామా అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్రాపర్టీ చూపిస్తే చాలదు, అందులో ఉన్న ముఖ్యమైన విషయాన్ని కూడా మనకు తెలియాలన్నమాట. మన ఆంధ్రాలో చూసుకున్నట్టుగైతే రెండు బీచ్లు చాలా ఫేమస్. ఒకటి వైజాగ్లో ఉన్న ఆర్కే బీచ్, రెండోది భీమిలి బీచ్. వైజాగ్లో ఉన్న ఆంధ్ర ఆర్కే బీచ్ ఎంత ఫేమస్ అంటే ఆల్ ఓవర్ ఇండియా అందరికీ తెలుసు. అలాగే ఈ భీమిలి బీచ్ గురించి చూసినట్టుగైతే ఆంధ్రాలో అందరికీ తెలుసు. ఈ రెండు ప్లేసుల గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, ఏదైనా ప్లేస్ ఫేమస్ అయితే లేదా ఏదైనా ఫేమ ప్లేస్ ప్రఖ్యాతి గాంచితే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు, స్థలాలకు గట్టి డిమాండ్ ఏర్పడుతుంది. సో ఆ విధంగా ఈరోజు చూసుకున్నట్టుగా ఈ భీమిలి బీచ్ సరౌండింగ్లో ఉన్న ప్రాంతంలో కానీ, వైజాగ్ సరౌండింగ్ ఉన్న ప్రాంతంలో కానీ ఎప్పుడు స్థలాలకు గట్టి డిమాండ్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ భూమి ఉన్న ప్రాంతాలుగా ఇవి మారిపోయాయి. అందుకే ఇక్కడ మేము భీమిలి బీచ్కి వచ్చాం. ఈ భీమిలి బీచ్ దగ్గరలోనే టూ కేఎమ్స్ దగ్గర టూ కేఎమ్స్ దగ్గరలోనే ఉన్న ఒక ప్రాపర్టీ చూపిస్తాం. ఆ ప్రాపర్టీ మీరు తీసుకున్నట్టుగైతే మీకు ఎంత లాభమో మీకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు ఆ ప్రాపర్టీ చూడడానికి వెళ్ళిపోదాం, పదండి.
ఒక మంచి లైఫ్ స్టైల్ అలవాటు పడుతుంది, అలవాటు అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఇందులో ఒక గేటెడ్ కమ్యూనిటీని క్రియేట్ చేస్తున్నాం. ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ ఎస్ఎఫ్టీలో ఒక క్లబ్ క్లబ్ హౌస్ నిర్మిస్తాం. అందులో ఎన్నో రకాల ఇండోర్ గేమ్స్ ఉంటాయి. క్యారమ్స్ అనేసి అండ్ టేబుల్ టెన్నిస్, లైబ్రరీ, ఇండోర్లోనే ఈ క్లబ్ హౌస్లోనే స్విమ్మింగ్ పూల్, ఇలా ఎన్నో రకాల గేమ్స్ ఈ ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ ఎస్ఎఫ్టీ కలిగిన క్లబ్ హౌస్లో ఉంటాయి. అందులో మీటింగ్ హాల్స్ అనేసి ఇలాగా చాలా హంగామా, చాలా హుందాగా ఈ క్లబ్ హౌస్ ఉంటుంది. అంతేకాదు ఇందులో రోడ్స్ కానీ అవెన్యూ ప్లాంటేషన్స్ కానీ చాలా ప్లానింగ్గా నిర్మించడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్తో ఎలక్ట్రిసిటీ ఉంటుంది. త్రీ ఫేస్ ఎలక్ట్రిసిటీ, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ ఇందులో ఉంటుంది.
ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ కూడా ఉంటుంది. అంతేకాదు, బయట యొక్క వాతావరణాన్ని ఈ లోపల ఎటువంటి ప్రభావం లేకుండా ఒక టెన్ ఫీట్ హైట్లో, ఒక పది అడుగుల హైట్లో వాల్ నిర్మించి ఒక మంచి రిచ్ గేటెడ్ కమ్యూనిటీని క్రియేట్ చేస్తున్నారు. అంతేకాదు, పిల్లల కోసం ఆట స్థలాలు, పిల్లల కోసం ఆట స్థలాలు, జాగింగ్ ట్రాక్, చాలా అందమైన పార్కు, చిన్న చిన్న సమావేశాల కోసం హట్లు, ఇలాగా ఈ లేఅవుట్ చాలా అందంగా రూపుదిద్దుకుంటుంది. ఒక హుందాకరమైన జీవితాన్ని జీవించడం కోసం చాలా ఎక్సలెంట్గా ఈ ప్రాజెక్ట్ని తయారు చేస్తున్నారు, నిర్మిస్తున్నారు. మరి ఇంత అందమైన ఒక రియల్ ఎస్టేట్ భూమి కలిగిన ప్రాంతం ప్రాంతంలో గజం కేవలం కేవలం ఇరవై ఆరు వాళ్ళు మాత్రమే ఉంది. చాలా తక్కువ ప్లాట్లు మాత్రమే. ఇప్పటికే ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ కంటే అబోవ్ ప్లాట్స్ అయిపోయి ఇంకా మరికొన్ని ప్లాట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. త్వరపడండి, ఆలోచించండి. ఇలాంటి ప్రాజెక్టులు మరలా మరలా రావడం చాలా కష్టం. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక ఎక్సలెంట్ ప్రాజెక్ట్.
ప్రఖ్యాతిగాంచిన భీమిలి బీచ్కి దగ్గరలో, అంటే రియల్ ఎస్టేట్ బూమ్ ఉన్న ప్రాంతంలో ఈ రిచ్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మీరు ఒక ప్లాట్ కొనుగోలు చేసుకుంటే మీ యొక్క ఫ్యామిలీ యొక్క గ్రోత్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ పాయింట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.